హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు నేను రైస్లోకి తరచూ చేసే సాంబార్ ప్రాసెస్ చూపిస్తానండి. ముందుగా వంద గ్రాముల కందిపప్పును మూడు సార్లు శుభ్రంగా కడిగి పావు లీటర్ నీళ్లు పోయాలి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ నూనె పోసి ఉడికించాలి. కుక్కర్లో కాబట్టి రెండు విజిల్స్ వస్తే చాలండి. సాంబార్లోకి ఏడు చిన్న ఉల్లిపాయలు, ఒక కప్పు ఆనపకాయ ముక్కలు, ఒక మునక్కాడ, ఏడెనిమిది బెండకాయలు, ఒక టొమాటో, చిన్న క్యారెట్, ఒక వంకాయని కట్ చేసుకోవాలి. నేను చూపించినవన్నీ లేకపోయినా పర్వాలేదండి, అందుబాటులో ఉన్న కూరగాయలు వేసుకోవచ్చు. ముందుగా కూరగాయ ముక్కలు ఉడికించుకోవాలండి. దీనికోసం లీటర్ నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు, పసుపు, అర టీ స్పూన్ కారంతో పాటు కట్ చేసుకున్న వెజ్జీస్ అన్నీ వేస్తున్నాను. మూత పెట్టి మీడియం మంటపై ఒక పావు గంట ఉడికించాలి. పెద్ద నిమ్మకాయ అంత చింతపండును నానబెట్టి ముప్పావు లీటర్ వరకు పులుసు తీసుకోవాలి. చూడండి, డెబ్బై ఐదు గ్రాముల బెల్లం, రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి తీసుకోవాలి. చూడండి, పావు గంట అయింది. కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఉడికాయి. ఇప్పుడు చింతపండు పులుసు, బెల్లం, సాంబార్ పొడి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి మరిగించాలి. చూడండి, పప్పు కూడా బాగా ఉడికిపోయింది. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా మెదిపి కూరగాయ ముక్కల్లో కలిపేయాలి. మీడియం మంటపై మరో ఐదు నిమిషాలు మరిగించుకుంటే చాలండి. సాంబార్ చక్కగా మరిగిందండి. ఇప్పుడు పోపు వేద్దాం. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి కచ్చపచ్చ దంచిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు వేసి దోరగా వేయించాలి.
కొద్దిగా ఇంగువ కూడా వేస్తే సాంబార్ చాలా రుచిగా ఉంటుందండి. ఈ తాలింపును సాంబార్లో కలిపేసి సన్న మంటపై మరో ఐదు నిమిషాలు మరిగించుకోవాలండి. ఈ దశలో టేస్ట్ చూసుకోండి. ఉప్పు తీపి చాలకపోతే కావలసినంత కలుపుకోవచ్చు. మరి కాస్త కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఐదు నిమిషాలు అయిందండి. సాంబార్ గుమగుమలాడిపోతుంది. ఇక స్టవ్ కట్టేసి వేడివేడిగా వడ్డించేసుకోవచ్చు. వైట్ రైస్లోకి నేను చేసే సాంబార్ చాలా రుచిగా ఉంటుందండి. దీనికి జతగా కూరలు, వేపుళ్ళు, పచ్చళ్ళు లాంటివి ఏమీ లేకున్నా పర్వాలేదండి. ఒట్టి సాంబార్తోనే ప్లేట్ల కొద్దీ అన్నాన్ని లాగించేస్తారు. అంత బాగుంటుంది. మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.